ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించిన SSC ఫలితాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫలితాల్లో గుంటూరు బాసర కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచారు. బాసర విద్యా సంస్థల చైర్మన్ సాదినేని మురళీమోహన్ రావు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. నల్లపాడు బాసర కాన్సెప్ట్ స్కూల్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాసర విద్యా సంస్థల చైర్మన్ సాదినేని మురళీమోహన్ రావు మాట్లాడుతూ అత్యుత్తమ ర్యాంకులను సాధించిన విద్యార్థుల వివరాలు వెల్లడించారు. ఎస్కే సాధిక ఆరు వందలకి ఐదు వందల డెబ్బై ఏడు మార్కులు, జి త్రివేణి ఐదు వందల డెబ్బై మూడు మార్కులు, శృతి ఐదు వందల డెబ్బై రెండు మార్కులు, అనుష్క ఐదు వందల డెబ్బై మార్కులు సాధించినట్లు తెలిపారు. పరీక్షకు హాజరైన విద్యార్థులు యాభై శాతం మంది విద్యార్థులు ఐదు వందలకి పైగా మార్కులు సాధించినట్లు తెలిపారు. నూటికి తొంభై తొమ్మిది శాతం మంది ఉత్తీర్ణులు అయ్యారని Basara concept school chairman Sadineni Muralimohan Rao తెలిపారు. ఇంతటి ఘన విజయానికి తోడ్పడిన విద్యార్థులకి మరియు విద్యార్థిని తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయుల తరపున సిబ్బందికి chairman Sadineni Muralimohan Rao, director Sadineni Radha, K Rambabu, principal R Afreem, C H Appireddy అభినందన తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు రిలీజ్ చేసినటువంటి SSC పరీక్షా ఫలితాలలో మా బాసర విద్యార్థిని S K Sadhika five seventy seven out of six hundred, G Triveni five seventy three, B Shruti five seventy two, B Anushka five seventy marks సాధించడం జరిగింది. ఫైవ్ సిక్స్టీ అబౌవ్ సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు సెవెంటీన్ మెంబర్స్ ఉన్నారు. ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ సాధించినటువంటి విద్యార్థులు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. ప్రతి ఇద్దరిలో ఒకరికి ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ సాధించటం ఘనంగా ఉంది. Ninety nine percent pass percentage సాధించారు. ఇంతటి ఘన విజయానికి కారణం మా విద్యా సంస్థ అవలంబిస్తున్నటువంటి పటిష్టమైనటువంటి ప్రణాళిక, మా అధ్యాపకుల మరియు ప్రిన్సిపల్స్ నిరంతర పర్యవేక్షణ, మా అధ్యాపకుల కృషి, మా విద్యార్థిని విద్యార్థుల పట్టుదల, వారి తల్లిదండ్రుల ఆదరాభిమానం. మరి ఇంతటి ఘన విజయాన్ని సాధించినటువంటి మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి మరి ఇంతటి ఘన విజయాన్ని సాధించడం జరిగింది. ఈ ఘన విజయానికి కారణం నిరంతరం మా అధ్యాపకుల కృషితో పాటు మరి వారిలో భయాన్ని పోగొట్టడానికి నిరంతరం మేము కండక్ట్ చేస్తున్నటువంటి రివిజన్ టెస్టులు, నైతిక విలువలతో కూడినటువంటి విద్యను అందించడం జరిగింది. భవిష్యత్తులో మా విద్యార్థిని విద్యార్థులు మరిన్ని విజయాలను అధిరోహించాలని, మరి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులకు, చదువుకున్నటువంటి విద్యా సంస్థకు మంచి పేరు తీసు.
ఈరోజు తెలిసిన టెన్త్ రిజల్ట్స్లో నాకు ఫైవ్ సెవెంటీ సెవెన్ వచ్చాయి. నేను బాసర కాన్సెప్ట్ స్కూల్ స్టూడెంట్ని. ఇదంతా కూడా కేవలం మా director sir Murali sir, Radha madam వీళ్ళు చేసే ఉమ్, ప్రణాళికల వల్ల, ఇంకా రెగ్యులర్గా స్టడీ అవర్స్ జరగడం వల్ల, క్లాసెస్ వల్ల, మాలో కాన్ఫిడెన్స్ తీసుకురావడానికి రెగ్యులర్గా టెస్ట్లు పెడుతూ ఉంటారు, మోటివేషన్ స్పీచెస్ ఇస్తారు. వాటి వల్ల మాలో కాన్ఫిడెన్స్ వస్తుంది. మా తల్లిదండ్రుల ప్రోత్సాహం వల్ల ఇంకా టీచర్స్ వల్లనే ఈరోజు నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి. Five seventy seven out of six hundred వచ్చాయి.
నా పేరు శృతి. నేను టెన్త్ స్టాండర్డ్ చదువుతున్నాను. నేను బాసర కాన్సెప్ట్ స్కూల్లో చదువుతున్నా, మెయిన్ బ్రాంచ్. నాకు ఈ రోజు వచ్చిన రిజల్ట్స్లో five seventy two out of six hundred వచ్చాయి. ఇది జస్ట్ మా టీచర్స్ సపోర్ట్ అండ్ ప్రిన్సిపల్స్ యొక్క మోటివేషన్ వల్ల. వాళ్ళు మమ్- మాకు రెగ్యులర్గా టెస్ట్ కండక్ట్ చేయడం వల్ల మేము ఇంత కాన్ఫిడెంట్గా ఎగ్జామ్స్ రాయగలిగాం. అండ్ ప్రతి ఒక్కరు మాకు బాగా సపోర్ట్.